Welcome to Rachan Ravindra vlogs. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆల్రెడీ thumbnail చూసుంటే అర్థమైపోయి ఉంటుంది. ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది. అసలు ఈసారి వెళ్ళాలని ఇంట్రెస్ట్ కూడా లేకుండే, ఎందుకంటే ఎన్నిసార్లు ట్రైన్ టికెట్స్ బుక్ చేసినా కూడా అసలు క్యాన్సిల్ అయిపోతున్నాయి. అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కాలేదు. వెళ్ళడం ఇంట్రెస్ట్ ఎందుకు లేదంటే మనం ఇంత దూరం నుంచి 3 డేస్ జర్నీ చేసి ఇంటికి వెళ్తున్నాం కాబట్టి కొంచెం కంఫర్టబుల్గా ఉంటే ఇంటికి వెళ్ళాలని ఇంట్రెస్ట్ వస్తుంది. కానీ ఈసారి ట్రైన్ టికెట్స్ క్యాన్సిల్ కావడం వల్ల ఒక ట్రైన్ దిగేసి ఇంకో ట్రైన్ పట్టుకోవడం అట్లా ఒక్కొక్కరికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది జర్నీ. మెయిన్ ఎటైనా బయటకు వెళ్తే కావాల్సిన సన్ స్క్రీన్ ఒకటి, ఫేస్ వాష్, ఇవి రెండు ఉంటే ఎన్ని రోజులైనా గడిపేయచ్చు. ఈ ఇంటికి వెళ్తుంటాం కాబట్టి కొంచెం ట్రైను మాకు నైట్ 10:30కి ఉంది. అప్పటి వరకు ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని డిష్ వాష్ అన్నీ ఈసారి అసలు ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వెళ్తాను లేను.
ఇల్లు చూడండి ఎట్లుంది. పిల్లల సైకిల్ తీసుకొచ్చి పైన పెట్టేసినాం, చైర్లు అక్కడ పెట్టేసినాం, మొత్తం క్లోజ్ చేసేసినాం ఇక.
మేము ఇక్కడ అందరం రెడీ అయిపోయినాం. ఎంత చలి పెట్టినా సరే స్నానం మాత్రం చేసేసినాం.
అప్పటికి వస్తుంది,
మళ్ళీ ఎన్ని రోజులకు చేస్తామో తెలీదు, అందుకే నైటే స్నానాలు చేసేసినాము.
ఇక్కడికి వెళ్ళి వస్తుంది.
ఆల్రెడీ చెప్పినా కదా మా ట్రైన్ నైట్ 10:30కి, కానీ మేము ఇంటి నుండి 7కి వెళ్ళిపోయినాం. ఎందుకంటే నైట్ కదా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని ముందే వెళ్ళిపోయినాం. మళ్ళీ మాకును స్టేషన్కి ఒక 1.5 అవర్స్ పడుతుంది, కొంచెం ముందే వెళ్దామని వెళ్ళిపోయినాము. అయినా కూడా ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది, కొంచెం భయం వేసింది అందుతామో అందమో అని. కానీ ఒక 20 మినిట్స్ ముందే అక్కడికి రీచ్ అయిపోయినాం. ఈ అబ్బాయి యూపీ అబ్బాయి మా పక్కనే ఉంటారు. మేము వెళ్తున్నాం అని వచ్చి బాయ్ చెప్పడానికనే వచ్చిండు. వాళ్ళ టైం కూడా అయిపోతుంది, ట్యాక్సీ కూడా వచ్చేసింది. కింద మా బావ పిలిచేది పిలుస్తున్నాడు, నేను లాక్ వేయడానికేమో నా చేతులు అసలు ఖాళీగా లేవు.
తీసిన.
ఫైనల్లీ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయినాం. దిగిన తర్వాత ఎంత దారుణమైన చలి పెడుతుంది, కాళ్ళు మొత్తం వణికిపోతున్నాయి. ఇంకొకటి బెనిఫిట్ ఏంటిదంటే ఇక్కడ మాకు ప్లాట్ఫామ్ నెంబర్ 1లోనే ట్రైన్ వస్తుంది. ఇక్కడ మళ్ళీ నెంబర్స్ ప్లాట్ఫామ్ ట్రైన్ అస్సలు చేంజ్ కాదు. ఇది మనకి ఏ నెంబర్ వస్తుందో ఆ ప్లాట్ఫామ్ పైనే ట్రైన్ వస్తుంది. కానీ సికింద్రాబాద్లో మేము ఇట్లాంటివి చాలా ఫేస్ చేసినాము. ఒక నెంబర్ ప్లాట్ఫామ్ పైన అసలు ట్రైనే రాదు. మనకి ఏ నెంబర్ అయితే వస్తుందో అసలు ఆ నెంబర్ పైన ట్రైనే రాదు. ఎప్పుడు ప్లాట్ఫామ్ చేంజ్ అవుతూనే ఉంటాయి. మాలాంటి వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది ఇట్లా ప్లాట్ఫామ్ చేంజ్ అవుతే. లగేజ్ అంతా తీసుకొని అప్పటిదప్పుడు 10 మినిట్స్లో మళ్ళీ వెళ్ళిపోవాలి ప్లాట్ఫామ్ దగ్గర. సింగిల్గా ఉన్న వాళ్ళకి ప్లాట్ఫామ్ చేంజ్ అయితే పర్లేదు, కానీ ఇట్లా ఫ్యామిలీతోని లగేజ్తో వెళ్ళే వాళ్ళకి ప్లాట్ఫామ్ చేంజ్ అయితే చాలా కోపం వస్తుంది.
ట్రైన్ ఎక్కించిన తర్వాత లగేజ్ సెట్ చేసుకోవడానికి పిల్లలకి కాసేపు ఫోన్ ఇచ్చి కూర్చోబెడతా, ఎందుకంటే ఇబ్బంది పెట్టకుండా ఉంటారు. ట్రైన్ ఎక్కిన తర్వాతనే మాకు డిన్నర్ కూడా వచ్చేసింది. ఎక్కిన తర్వాత ఏమి ఇవ్వలేరు. డిన్నర్ తీసుకురావడానికి 11 అయిపోయింది. మేము 10:30కి ఎక్కినాము ట్రైన్, కానీ డిన్నర్ రావడానికి 11, 11:30 అయిపోయింది. ఆ నైట్ తిని పడుకున్నాము. ట్రైన్లో ఏమేమి ఇచ్చారో చూడండి. పన్నీర్, మటర్ పన్నీర్ ఇచ్చారు అండ్ దాల్, రైస్, చపాతీ. ట్రైన్లో మా ఇద్దరు పిల్లల్ని ఎట్లా మెయింటైన్ చేస్తామంటే, మా బావ ఒక్కరిని చూసుకుంటాడు, నేను ఒక్కరిని చూసుకుంటా. వాష్రూమ్ అయినా ఏదైనా సరే ఇద్దరం చెరొక్కరిని చూసుకుంటాం. తిన్న తర్వాత వెంటనే ఐస్ క్రీమ్ కూడా తీసుకొచ్చి ఇచ్చేసారు. మేము ఢిల్లీలో దిగడానికి మార్నింగ్ 6 అయింది. ఇక్కడ నుండి మళ్ళీ స్టేషన్లో ఎంసీఓ ఉంటుంది కదా, అక్కడ వెళ్ళి స్టే చేయాలి. మళ్ళీ మాకు మార్నింగ్ 6కి దిగిన చెప్పినా కదా, మళ్ళీ ఈవినింగ్ 4కి ఉంది ట్రైన్. అప్పటి వరకు ఎంసీఓకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాము. రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ వరకు మళ్ళీ స్టేషన్కి వచ్చేస్తాము. ఎంసీఓ స్టేషన్ ఒక్క దగ్గరనే ఉంటుంది, కానీ ఎంసీఓ పైన ఉంటుంది, స్టేషన్ కింద ఉంటుంది. ఎంసీఓకి అయితే ఆల్రెడీ చేరుకున్నాము. కాసేపు ఇక్కడనే ఇక ఈవినింగ్ వరకు ఇక్కడనే స్టే చేయాలి. బావ ఆల్రెడీ ఇక్కడ ఎంట్రీ చేసేసిండు. ఇక లగేజ్ తీసుకొని లగేజ్ ఒక లాకర్ ఇస్తారు, ఆ లాకర్లో పెట్టేయాలి. ఇక పిల్లలు కూడా ఇక్కడ ఎంజాయ్ చేసిర్రు. పిల్లలు తొందర ఫ్రెండ్స్తోని కలిసిపోతారు. మస్తు సేపు ఆడుకున్నారు వాళ్ళు. ఇక
30 सेकंड मिलेगा, आगे पीछे कर सकते हैं। 20 सेकंड इसको कभी भी जो सा टॉयज चाहिए उसके पास लेके जाना, टारगेट सेट करना है, फिर इसको प्रेस करना। प्रेस करने के बाद उठा के इसमें डाल देगा तो खुलेगा इसमें।
ఈ గేము అతను చెప్పినంత ఈజీ ఏం లేదు. మనము ఇన్స్టాగ్రామ్లో అక్కడిక్కడ చూస్తుంటాం కదా ఈ గేము, ఎంత ఈజీ గేమా, ఒక్కొక్కసారి 3-4 టెడ్డీ బేర్స్ లిఫ్ట్ చేయొచ్చు అని అనిపిస్తుంది చూస్తే, కానీ అట్లా ఏం లేదు. అసలు సడన్గా వెళ్ళిపోయింది. అసలు ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు నాకు. నాకు తగ్గట్టు మా బావ మధ్యలో పిలిచి నన్ను డిస్టర్బ్ చేసేసిండు. అది టైం చూసిరా ఎంత తొందరగా గడిచిపోయిందో. మార్నింగ్ 6కి దిగిన మేము చూసేసరికి ఈవినింగ్ 4 కూడా అయిపోయింది. ట్రైన్ టైం కూడా వచ్చేసింది. మేము ఆల్రెడీ ఇంటికి వెళ్ళాల్సిన ట్రైన్ కూడా ఎక్కేసినాము. నైటు డిన్నర్ కూడా చేసి పడుకోవాలి. అసలు నిద్ర లేదు, ఏం లేదు, డే అంతా టైర్డ్ అయిపోయినాం. నేను మా జానుకు తినిపిస్తున్నా, మా బావను మా షన్ను వేరే పక్క సీట్లో ఉన్నారు, వాళ్ళిద్దరు తింటున్నారు. ఇక్కడ మేమిద్దరం కూర్చొని తింటున్నాం. ట్రైన్లో ఫుడ్ అస్సలు నచ్చదు నాకు. అసలు ఆ కర్రీలు బాగుండే, రైస్ కూడా అస్సలు బాగుంటుంది. ఏమేమి ఇచ్చారు చూపిస్తాను రండి. ఇక్కడ కూడా సేమ్ అదే ఉంటుంది. రాడిష్ కర్రీ, పాలక్, దాలు ఒకటి, ఇది లెమన్ పికిలు, రైస్.
ఇటు తిని పడుకోవడం ఆలస్యం, ఎంత తొందరగా తెల్లవారిపోయిందో చూసారా. గడిచిపోయింది ఒక నైటు. మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగేసినాము. ఆ టీ గ్లాస్ చూసారా ఎంత చిన్నగా ఉందో, దీనికి 10 రూపీస్. అసలు టీ కాదు ఇది, వేడి నీళ్ళు అనాలి దీన్ని.
जब आई थी निजामुद्दीन को मुझे ये भी समझ में नहीं आई कि न्यू दिल्ली क्या है, दिल्ली क्या है, दोनों अलग अलग है। वो सब देख के ही बुक करना पड़ा मुझे।
కాస్త టీ తాగేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకున్నాం. పిల్లలకు కూడా బ్రేక్ఫాస్ట్ తినిపించేసిన. వాళ్ళకి ఈ పికిల్స్తో తినరు వాళ్ళు, టమాటో కెచప్ ఉండాలి. టమాటో కెచప్ తన దగ్గర లేదు అంటే మళ్ళీ తెప్పించేసినాం. తెప్పించి తినిపించేసిన ఇద్దరికి. మా బావ బాబుకు తినిపించేసిండు, నేను మా జానుకు తినిపించేసిన. సారి ట్రైన్లో ఫుడ్ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, ఎవరైనా ట్రైన్లో ఫుడ్ ఎలా ఉంటుందో తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమని చూపించడానికి ట్రై చేస్తున్నా.
है एक ट्रेन है ना, एक ऐसे टेढ़ी मेढ़ी थी, वो ऐसे टेढ़ी मेढ़ी सांप जैसी पूंछ हिला रही थी और नहीं ऐसे नागिन जैसी।
जाओ उधर जाओ बेटा, वो उस पे ना उधर वाली पे जगह ज्यादा है, आराम से बैठ जाओ।
मैंने फोन में देखकर लड़का चॉकलेट वाला ड्रेस पहन के आ गया था, साड़ी एक लड़का। और मेरी हंसी भी रोक नहीं पाई। और मैंने देखा था मेरी लड़की ना लड़का जैसी ना, और पर लड़का जैसे बाल खड़ा करा था और ऐसे ना साड़ी पहनी हुई थी। मैं बताऊं कौन सी? मैं बताऊं, लड़का की शादी हो गई थी, वो शादी दूल्हा बन के और अपनी शादी कराया था सज धन के। एक लड़का एक साड़ी पहनता और लड़की लड़की क्या पहना था? लड़की लड़की लड़का वाला ड्रेस पहना था।
ట్రైన్లో జర్నీ 2-3 డేస్ ఉంటుంది కదా, పిల్లలందరూ తొందరగా క్లోజ్ అయిపోతారు ఫ్రెండ్స్తోని. వాళ్ళు ఎక్కినప్పుడు ఫేస్ దిగేటప్పుడు ఉండదు. నేను దిగాల్సిన స్టేషన్ అయితే వచ్చేసింది. ఒక హాఫ్ అన్ అవర్ ముందు స్టేషన్ వస్తుంది అనగా మేము హాఫ్ అన్ అవర్ ముందు నుండే రెడీ అయిపోతాం. షూలు వేసుకోవడం, బ్యాగ్స్ అన్నీ సీట్ నుండి తీసి డోర్ దగ్గర పెట్టేసేయడం, ముందు నుంచి ప్రిపేర్ అయిపోతాం. తొందరగా దిగేయచ్చు కదా, ఎందుకంటే స్టాప్ ఒక 2 మినిట్స్ ఆపుతారు అంతే ట్రైను, అంతలోపే దిగేసేయాలి.
रानी पार्वती।
ఇక్కడ నుంచి డైరెక్ట్ బస్ స్టాండ్కి వెళ్ళిపోవాలి. బస్ స్టాండ్ నుంచి అక్కడ మాకు బస్సెస్ దొరికితే అక్కడ నుండి వెళ్ళిపోవాల్సిందే. నా ఎగ్జైట్మెంట్ చూసిరా ఫేస్లో. చాలా సంవత్సరాల తర్వాత బస్ ఎక్కిన, మళ్ళీ అది కూడా free bus. Government bus use చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం. నేనైనా మా జాను అయినా, ఒక మా బావకి మాత్రమే ఛార్జ్ అయింది. ఎక్కినప్పుడున్న ఫేస్ దిగేటప్పుడు నాలో లేదు అస్సలే. ఇన్ని రోజులు 2 డేస్ ట్రైన్లో జర్నీ చేసినా కావచ్చు, ఈ 3 అవర్స్ బస్సులో జర్నీ చేసినా ఎంత దారుణం. ఇంకోసారి ఈ ఆర్టీసీ బస్సులో ఎక్కద్దని అనుకున్నా. ఇంటికైతే రీచ్ అయిపోయినాం. ఈసారి జర్నీలో ఎన్ని అప్ అండ్ డౌన్స్ అయినా చేసిరా, అందుకే ఇంటికి రావడం ఈసారి ఇంట్రెస్ట్ లేకుండే. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి పడుకుంటా. నెక్స్ట్ వీడియోతోని మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అందరికీ.